కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి కూరగాయల మార్కెట్ సెంటర్ వద్ద వంగవీటి మోహనరంగ 77వ జయంతి వేడుకలు దేవరకొండ శ్రీను, ఆలా శ్రీను ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొని వారికి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ వంగవీటి మోహనరంగాలాగా అసువులు బాసినా సరే కావలి అభివృద్ధి కోసం పాటుపడతానని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు మరియు కావలి పట్టణ కాపు నాయకులు పాల్గొన్నారు.
అవినీతి రహిత నాయకుడిగా బ్రతుకుతా రంగా విగ్రహం సాక్షిగా తెలిపిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. అవినీతి రహిత నాయకుడిగా బ్రతుకుతానని, పాలన అందిస్తానని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రంగా విగ్రహం సాక్షిగా తెలిపారు. వంగవీటి మోహన రంగా 77వ జయంతి సందర్భంగా రంగా అభిమాని దేవరకొండ శ్రీను కావలిపట్టణంలోని రైతు బజార్ ఎదుట ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని నివాళులర్పించారు. ముందుగా రంగా విగ్రహ కమిటీ ఏర్పాటు చేస్తున్న రంగా విగ్రహ ఏర్పాటు పనులను ఆయన పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పరితపించిన వ్యక్తి వంగవీటి మోహన రంగా అని తెలిపారు. నాయకునికి కీర్తి, డబ్బు, పదవులతో రాదని, పేదలను అక్కున చేర్చుకుంటే వస్తుందని తెలియజేసిన వ్యక్తి మోహన రంగా అని అన్నారు. పేదల కోసం నిరంతరం పరితపించిన రంగా పేదల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడని అన్నారు. ఆయన ఆశయ సాధనలో కాపు నాయకులు, టీడీపీ నాయకులు పనిచేయాలన్నారు. అతి తక్కువ సమయంలోనే విగ్రహ కమిటీ సభ్యులు విగ్రహ ఏర్పాటు పనులను పూర్తి చేయడం జరిగిందని, రాష్ట్ర నాయకులను ఆహ్వానించి త్వరలోనే ప్రారంభోత్సవం చేయడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు కాపులకు భవనం నిర్మాణానికి 25 లక్షల ఆర్థిక సహాయం అందజేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, పోతుగంటి అలేఖ్య, కాపు నాయకులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మామూలుగా అయితే ఉన్న విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు లేదంటే వీళ్ళకి గొడుగులు అవి పంచుతూ ఉండేవాళ్ళం. ఎట్లాగో నెల రోజుల్లోనే ఓపెనింగ్ ఉందని చెప్పారు కదా మీరు, దాన్ని ప్లాన్ చేసుకున్నాం. ఈ రోజు కొంచెం ఫ్రీగా కానిద్దామని. ఈ ఏరియాలో కూడా ఫ్రీగానే ఉంటుంది. లోలో ఉన్నామన్నా దానికి వాళ్ళు ఎవరు ఇయ్యలేరు. టెంట్ చేసుకుని చేస్తా ఉన్నాము.
సుస్వాగతం.
వంగవీటి మోహన రంగా గారి 77వ జయంతి కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా వారెంత పేదల మనిషో వీరు కూడా పేదల పక్షపాతిగా భావాలు ఉన్నటువంటి ఈ కావలి చరిత్రలో 30,000 పైచిలకు ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గం ఏర్పడినప్పుడు కూడా ఎప్పుడు లేనటువంటి చరిత్రని కొద్దిగా మీడియా సోదరులందరూ పక్కకు వచ్చినట్లయితే అన్నా ఖాళీ చేయండి ఆడ. ఓకే, మనం మిగతా అందరూ మళ్ళీ అర్పిద్దాం. ఒకసారి గ్యాప్ ఇచ్చేద్దాం, అందరినీ కొద్దిగా వెనక్కి పంపించేద్దాం. అన్నా ఒక్కసారి కొంచెం
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
కూడా ఆస్తులు లేవు, ప్రజల అభిమానమే ఉన్నారు. అందువల్లే వాళ్ళు ఇప్పుడు చనిపోయి 40 ఏళ్ళు దాకా కూడా ప్రజా హృదయాల్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథి ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు మా అభిమాన నాయకుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని కాళ్ళ కత్తులు కట్టుకుని కావల్లో చేసినట్టే మొన్నటిదాకా వికటాట్టహాసం చేస్తుంటే పేదలకు అన్యాయం పడిన వ్యక్తులకు అండగా నిలబడిన కుటుంబం వంగవీటి కుటుంబం.
విజయవాడ రాజకీయాల్లో ఒక శక్తిగా ఎదిగిన నేత వంగవీటి మోహన్ రంగా గారు.
కార్పొరేట్ స్థాయి నుంచి ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి శాసనసభ్యులుగా గెలుపొంది అనతి కాలంలోనే రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేసే స్థాయికి ఎదిగిన నేత వంగవీటి మోహన్ రంగా గారు. ఒక కాపు కులానికే కాకుండా బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాడిన నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. వారిని 77వ జయంతి వచ్చిన దాదాపు 30 సంవత్సరాలైనా చనిపోయి కూడా ఆయన ఇంకా తెలుగు రాష్ట్రాలు ఆయన స్మరించుకోవటం ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువగా ఉంటుంది. అలాగే కావల్లో ఈ వంగవీటి మోహన్ రంగా గారి కార్యక్రమాల్ని అంతకుముందు పెద్దలందరూ కూడా కాపు పెద్దలు మన వెంకటేశ్వరన్న, నున్నా వెంకట్రావు, చింతాల వెంకట్రావు గారు, తోట నాగేశ్వరరావు గారు అందరూ నిర్వహిస్తుండేవాళ్ళు. మధ్యలో కొంత గ్యాప్ వచ్చిన తర్వాత సోదరుడు దేవరకొండ శ్రీనివాసులు ఈ కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకొని వ్యయ ప్రయాసలకు వచ్చి అతని మిత్రబృందంతో కలిసి కొన్ని సంవత్సరాలుగా మళ్ళా రంగా గారి వారి భుజస్కంధాల మీద వేసుకొని త్వరలో మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా ఈ కార్యక్రమానికి మన కాపులు కూడా తోచినంత సహాయం అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరణం తర్వాత కూడా పేదల యొక్క హృదయంలో పేదల నాడిగా మిగిలిన ఒక మహోన్నత నాయకుడు మోహన్ రంగా గారు. ఈరోజు 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 35 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక నాయకుడిని ప్రాంతాలకు అతీతంగా ఈరోజు కావలిలో కూడా కొన్ని వందల మంది అభిమానుల మధ్య ఈరోజు వారి జన్మదినం. అంటే ఒక నాయకుడి యొక్క కీర్తి డబ్బులోనో సంపదలోనో రాదు. పేదవాళ్ళను ఎవరు హక్కును చేర్చుకుంటే వారికే ఆ కీర్తి వస్తుంది. దేశ స్వతంత్రం కోసం పోరాడిన గాంధీ మహాత్ముడు ఒక పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఇళ్ల స్థలాల కోసం, పట్టణంలో నివసించేటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని పోరాడుతూ అసూలు బాసిన మహోన్నతుడు వ్యక్తి మోహన్ రంగా గారు. నిరంతరం కూడా పేదల కోసం తప్పించారు కాబట్టి ఈరోజు ఒక నాయకుడు అయ్యాడు, అమరజీవి అయ్యాడు. అటువంటి వ్యక్తిని మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల సొక్కాలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికే తప్ప సంపాదన కోసం కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. మనందరం కూడా మోహన రంగా గారి ఆశయాల సాధనలో ఆయన దేనికైతే అసువులు బాసారో పేద బడుగు బలహీన వర్గాల కోసం, కనీసం ఉండటానికి నీడ కోసం ఆయన అసూలు బాసిన వ్యక్తిగా ఆయన ఆశయ సాధనలో కావలి నియోజకవర్గంలో కూడా కాపు నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరం కూడా నిరంతరం మనం పేదల కోసం తప్పించాలి, పేదల కోసం పాటుపడాలి. కావలిలో పేదవాళ్ళందరూ ధైర్యంగా సమాజంలో తిరిగే విధంగా మాకు ఒక అండ ఉంది, మాకు ఎక్కడ అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం కాపునాడు అందరూ కూడా అండగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావలిని బాగు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కాపునాడు నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఆయన ఆశయ సాధన కోసం మీరు విగ్రహ ప్రతిష్టని ప్రారంభించాలని తక్కువ టైంలోనే తీసుకొని పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఏ పేదల కోసమైతే తన అసూలు బాసాడో పేదల పక్షపాతిగా ఉన్న నాయకులను తీసుకొచ్చి, రాష్ట్ర నాయకులను తీసుకొచ్చి తొందరలోనే వారి యొక్క కాంస్య విగ్రహాన్ని కావలి ప్రజలకు అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరంతరం కూడా విగ్రహ ప్రతిష్ఠ పెడుతున్నామంటే అర్థం మనం దేవుడికి దండం పెట్టుకుంటాం. సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలు చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ భావాలని మనం కూడా పుణికిపుచ్చుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజున పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది. అయితే దురదృష్టవశాత్తు నా కటౌట్లు అయినప్పటికీ కూడా చెప్తున్నా, నాయకులందరూ అభిమానం చూపొచ్చు కానీ విగ్రహాల చుట్టూ కూడా నా కటౌట్లు కూడా పెట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను కనిపించకుండా చేయటం అది అతి ప్రేమకు దారితీస్తుంది. తప్పకుండా ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా తెలియజేస్తున్నా, కావలి పట్టణంలో ఎక్కడ విగ్రహాలు ఉన్నాయో ఆ మహానుభావులు కావలికి కొంత కీర్తి తెచ్చినటువంటి వ్యక్తులు, అదేవిధంగా దేశానికి కీర్తి తెచ్చిన వ్యక్తులు, మన బిడ్డలు కావచ్చు, సమాజంలో ఉండే యువకులు కావచ్చు, అందరూ కూడా నిరంతరం ఆ విగ్రహాలు కనిపించాలి. వాటిని పుణికిపుచ్చుకుని వాళ్ళ జీవితాలు కూడా మారాలంటే దయించి మనతో స్టార్ట్ చేద్దాం. తప్పకుండా ఎక్కడైనా కటౌట్లు కట్టుంటే కార్యకర్తలందరూ తొలగించండి అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా విన్నపం ఇస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మహానుభావుడు యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునేదానికి అవకాశం కల్పించిన కాపు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమం ఒకటి జరుపుకున్నాం. కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు, కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించారు. అఖండమైన మెజార్టీని కావలిలో తెచ్చే దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘం ఉంది. అందుకే నాడు చెప్పా, కావలిలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని కూడా చెప్పా, దానికి 25 లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని కూడా చెప్పా. తొందరలోనే వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా నాంది పలకతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మేము అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా కావలిని అభివృద్ధి పరిచే దాంట్లో నేను ఒక యజ్ఞంగా తీసుకున్నా. దీనికోసం రంగాలాగా నేను అసూలు బాసినా పర్లేదు, కానీ కావలిలో మటుకు స్వేచ్ఛగా వాతావరణంలో పేదవాళ్ళ కోసం బతుకుతానని కూడా రంగా సాక్షిగా తెలియజేస్తూ, అవినీతి రహితమైన కావలి కోసం నాయకుడు అంటే కరప్షన్ లేని నాయకుడిగా బతుకుతానని కూడా రంగా ముందు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా కాపు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Ranga విగ్రహ తీసుకోవాలని తప్పనిసరిగా మీరు.
విచ్చేసిన అభిమానులకు విజ్ఞప్తి, చిన్న స్నాక్స్ అరేంజ్ చేస్తున్నాం మీటింగ్ సందర్భంగా. స్నాక్స్ తీసుకొని తిని వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇంకా వక్తలు ఉన్నారు, ఎవరు వెళ్ళొద్దు, వక్తలు ఉన్నారు.
ఇంకా రంగా గారి గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. దయించి అందరూ వచ్చి లోపల కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరూ లోపల కూర్చోవాలి. అందరూ లోపలికి రండి, దయించి కూర్చోండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.